సార్ ముఖ్యంగా మీ సర్వే గతంలో సంచలనం సృష్టించింది ఇన్ఫ్యాక్ట్ రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీరు జగన్మోహన్ రెడ్డికి వన్ థర్టీ ఫైవ్ టు వన్ ఫిఫ్టీ వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది కానీ మొన్న మాత్రం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ జనసేనకు వస్తుంది అంటే ఎవరు నమ్మలేదు కొన్ని కొన్ని సర్వే టీంలు అంటే మీరు పట్టించుకోరేమో కానీ ఆరామస్తాన్ సర్వే ఇలాంటివన్నీ కూడా వైసీపీ గెలుస్తుంది క్లీన్ స్వీప్ అన్నారు కానీ మీరు చెప్పింది నిజమైంది సో మీరు చెప్పింది నిజమైన తర్వాత ప్రతి ఏరియాలో ప్రతి నియోజకవర్గంలో ప్రతి మారుమూల ప్రాంతంలో మీ గురించి మాట్లాడుకున్నారు అరే ఆడవడో కేకే సర్వే అంట కరెక్ట్ చెప్పిండు జనసేన గెలుస్తుందని ఎంత తిరిగిండేమో అని మీ పైన అంటే నార్మల్ వ్యక్తులు కూడా చాలా వరకు కూడా మీ గురించి మాట్లాడుకుంటారు సో ప్రజెంట్ ఏపీ ఏపీలో కూటమి ప్రభుత్వం సంవత్సరం పూర్తి చేసుకుంటారు మీరు అంటున్నారు పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచే అవకాశం ఉండదు ఈసారి అని అంటున్నారు అంటే మీది ఏపీ కోసం తెలంగాణ కోసం చేస్తుంది కదండి ఈ పారావిల్ డాట్ కామ్ అనే వెబ్సైట్లో కంప్లీట్గా మొత్తం కాశ్మీర్ నుంచి కింద కన్యాకుమారి వరకు దాదాపుగా నాలుగు వేల నియోజవర్గాలు ఉంటాయి నాలుగు వేల నియోజవర్గాల్ని రెండు మూడు సంవత్సరాల లోపల కంప్లీట్ చేయాలి ప్లస్ అదేదో కంప్లీట్ చేసి వన్ టైం యాక్టివిటీ లాగా కాకుండా ఎవ్రీ నియోజకవర్గాన్ని ఎవ్రీ టూ త్రీ మంత్స్కి మనం రివైజ్ చేసి ఆ నియోజకవర్గ ప్రజలు ఏమనుకుంటున్నారు మండలంలో ఏ సమస్యలు ఉన్నాయి గెలిచిన ఎమ్మెల్యే ఏ ప్రామిస్ చేశారు ఏ క్యాస్ట్ ఈక్వేషన్స్ ఏ బూత్లు ఎలా మారుతుంది ఈ ఎమ్మెల్యే కాకుండా వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సిక్స్ వరకు ఎవరి గురించి ఎక్కువ డిస్కస్ చేసుకుంటున్నారు ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరు ఏ పార్టీ ఎవరికి అసోసియేషన్ అయ్యింది అంటే ఇప్పుడు మీరున్నారు మీరు ఇంకో పార్టీకి మొగ్గు చూపేదానికి ఆలోచనలు ఉన్నాయి లేదా విలేజ్ వైజ్గా ఇష్యూస్ ఏంటి ఇలా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో విలేజ్ నుంచి నియోజకవర్గం వరకు నియోజకవర్గం సెంట్రిక్గా త్రీ సిక్స్టీ డిగ్రీస్ కవర్ చేస్తాం దీంట్లో ఆంధ్రప్రదేశ్తో మొదలు పెట్టాం అంతే ఆంధ్రప్రదేశ్ కోసం చూస్తాం ప్రజెంట్ సిచ్యువేషన్లో పంతొమ్మిది మందికి మైనస్ ఉంది పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు అంతే అంటారా అంటే ఇప్పుడు నేను కోర్టు చేసిన స్టేట్మెంట్ ఏంటంటే గెలిచిన ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్ ఉన్నారు అవుట్ ఆఫ్ ఎయిటీ ఎయిట్ ఓకే ఇప్పుడు ఈ కంప్లీట్ రిపోర్ట్లు వెబ్సైట్లో పెట్టడం జరిగింది ఏదో నేనేదో చెప్పడం వెబ్సైట్లో పెట్టు వెబ్సైట్లో ఏ నియోజకవర్గం ఇప్పుడు మీరు తీసుకోవచ్చు ఇంకోటి తీసుకోవచ్చు ఎవరైనా కాబట్టి అమౌంట్ ఖర్చు పెట్టుకునే దానికి వాళ్ళు పది రూపాయలు మనం ఎక్స్ట్రా పెట్టుకొని పెట్టుకుంటాం కాబట్టి అది ఎవరికి అవసరం ఉంది నియోజకవర్గ సమస్యలు తెలుసుకోవాలన్నా నియోజకవర్గం లెటర్లు మనకు కన్వర్ట్ అవ్వాలనుకున్నా కానీ ఏదో ఎమ్మెల్యే గారికి లేదా యాస్పరెంట్స్కి వీళ్ళకి ఉపయోగపడుతుంది సో ఈ డేటాని ఈ పవర్ఫుల్ డేటాని ఇంత పవర్ఫుల్ సెక్షన్లో పెడుతున్నాం దీంట్లో నేను మనం ఓపెన్ చేసినప్పుడు ప్రెస్ మీట్లో కొన్ని అడిగినప్పుడు చెప్పింది ఏంటంటే అవుట్ ఆఫ్ ఎనభై ఎనిమిది మంది కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు నూట డెబ్బై ఐదు మందిలో ఈ నూట ఐదు మందిలో పంతొమ్మిది మంది పరిస్థితి మటుకు వాళ్ళు ఇంకా గెలవడం ఇంపాసిబుల్ కేసు అనే పొజిషన్లో పంతొమ్మిది మంది అంటాను ఇంపాసిబుల్ కేసు ఎందుకు అంటానంటే ఇప్పుడు ఒక లక్ష ఓట్లు ఉన్నాయంటే దాంట్లో ఫ్రెష్గా వచ్చారు కాబట్టి వాళ్ళు పదివేలు పదిహేను వేలు మహా అంటే ఇరవై వేలు వాళ్ళు అంటే వాళ్ళు కేవలం వాళ్ళు ఫేస్ వాల్యూ చూసి పడ్డ ఓట్లు అంతకు మించి ఉండలేని కష్టం ఎక్సెప్షన్ కేస్ పక్కన పెడితే వీళ్ళు ముప్పై శాతం ఓట్లు కోల్పోతున్నారు అని వచ్చింది అనుకోండి అంటే వీళ్ళ ఓట్లే టెన్ పర్సెంట్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటే ముప్పై శాతం అంటే పార్టీ ఓట్లు కూడా కో కోల్పోతున్నారు అంటే వాళ్ళు చేస్తున్న కరప్షన్ కారణం వల్ల కావచ్చు వాళ్ళు అవైలబిలిటీ ఉండడం వల్ల కావచ్చు వాళ్ళు అన్అైలబుల్గా అన్యాక్సెసిబుల్గా ఉండడం వల్ల కావచ్చు రకరకాల రీజన్స్ మీద they are లూజింగ్ their vote బ్యాంకింగ్ అట్ ది సేమ్ time they are లూజింగ్ they are టేకింగ్ ఆఫ్ ది పార్టీస్ ఓట్ బ్యాంకింగ్ ఓకే సో ఇప్పుడు మీరు పారావిల్ అని కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది దీనికి సంబంధించి మొత్తం త్రూఅవుట్ ఇండియాకి సంబంధించి ప్రతి స్టేట్లో ప్రతి కాన్స్టిట్యున్సీ దాంట్లో కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి మొత్తం డీటెయిల్స్ డేటా ఉంటుంది అంటారు కంప్లీట్ రైట్ సో ఇంత డేటా ఇండియాలోనే ఇంకా ఏ వెబ్సైట్లో మీకు దొరకదు దొరకదు అది కరెంట్ అఫేర్స్ మీద దొరుకుతుంది ఇప్పుడున్న పరిస్థితి మీద ఇప్పుడు ప్రీవియస్ ఓట్ బ్యాంకింగ్ దొరుకుతుంది అప్పుడు బూత్ ఎలా పడ్డాయి ఓట్ బ్యాంకింగ్ దొరుకుతుంది ఈ డేటా సమస్యలు అన్ని ప్రతి ఒక్కటి ఒక నియోజకవర్గం తీసుకున్నాలు వాగ్దానాలు ఎంతవరకు నిర్వర్తిస్తున్నారు ఆయన ఎంత అవైలబిలిటీ ఉంటున్నారు ప్రజలు ఏమనుకుంటున్నారు దాని గురించి అసలు ఏ మండలంలో ఎలా ఉంది దాని గురించి గ్రాఫ్ ఏంటి ప్రీవియస్ ఓట్ బ్యాంకింగ్ ఏంటి ఇప్పుడు ఏ డెమోగ్రఫిక్స్లో ఎలా మారుతుంది ఏ క్యాస్ట్లు ఎలా మారుతున్నాయి ఇది కంప్లీట్ డేటా దీన్ని స్టడీ చేయడానికి కంప్లీట్ కూర్చుంటే వన్ డే పడుతుంది ఈ డేటా మీద స్టడీ చేయాలంటే ఓవరాల్ గా స్టడీ చేయాలంటే సో అలా ఫ్రెష్ గా తీసుకున్నారు ఓకే యూ నాట్ ఎక్స్పర్ట్ ఇన్ దట్ న్యూ దుర్గం సో మీరు స్టడీ చేయాలంటే కనీసం ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఓకే పడుతుంది మినిమం స్టడీ చేయాలంటే చదివించడం కాదు కదా సో మేము ఒకవేళ స్టడీ చేయాలి చేయాలనుకుంటే పారావిల్ తో పాటు ఏమైనా పే చేయాల్సి ఉంటుందా పారావిల్ డాట్ కామ్ అనే వెబ్సైట్ ఎవరైనా ఓపెన్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు డేటా చూడొచ్చు డేటా చూడాలంటే ఇప్పుడు ఇప్పుడు అమెజాన్ ఉంది అనుకోండి అమెజాన్ వెబ్సైట్ ఎవరో చూడొచ్చు మీరు ప్రోడక్ట్ కొనాలంటే డబుల్ అవుతాయి సో అట్లాగే ఏ రిపోర్ట్స్ రిలీజ్ చేశారు ఎన్ని రిలీజ్ చేసి ఇప్పుడు రాయల్ సింపర్ రిలీజ్ చేస్తున్నాం ఈ రోజు మనం మాట్లాడుకునేది ఐదున్నర గంటలు మాట్లాడుకుంటాం ఇంకొక అరగంటలో నెల్లూరు చిత్తూరు కృష్ణా గుంటూరు ఇవన్నీ రిలీజ్ అవ్వబోతుంది ఇప్పుడు మాట్లాడుకునే టైంలో సో ప్రెజెంట్ ఏపీవి రిలీజ్ చేస్తున్నారు ఏపీవి సేమ్ ఏరియా వైస్ రిలీజ్ చేస్తున్నాం రేపు ఎండ్ ఆఫ్ ది వీకి అన్ని రిలీజ్ చేస్తాం అందుకనే ఒకేసారి బఫర్ వస్తే మనకు కాల్స్ తట్టుకోవడం కష్టం వద్దని అలా రిలీజ్ చేస్తాం సో ఆ తర్వాత ఇంకా ఎవరైనా పర్చేస్ చేసుకోవచ్చు ఓకే ఎవరైనా పర్చేస్ చేసుకోవచ్చు కానీ ముఖ్యంగా ఎల్ఎస్ కి కి అవసరం లీ అంటే మెయిన్ వాళ్ళు ఎందుకంటే ఆ నియోజకవర్గంలో లైఫ్ అంతా ఒక నియోజకవర్గంలో లైఫ్ పెడతారు కదా జీవితం పెడతారు డబ్బులు పెడతారు అంటే కేవలం చాలా మంది పొద్దున్న ఇంకా అదేనండి ఎందుకంటే చాలా మంది ఉన్న అపోహ ఏంటంటే డబ్బులు ఎవరు ఖర్చు పెడితే వాళ్ళకి సీట్లు ఇస్తారు అనేది ఉంటుంది డబ్బులు ఎవరు ఖర్చు పెడితే వాళ్ళకి సీట్లు ఏ పార్టీ ఇవ్వదు డబ్బులు ఉండి ఒక ఒక సెక్షన్ కానీ ఎవరిని నియమిస్తే అక్కడ మన పార్టీ గెలుస్తుంది డబ్బులు ఒక మూడో పార్ట్ నాలుగో పార్ట్ ముందు మన పార్టీకి యాడ్ అడ్వాంటేజ్ అవుతా డిస్అడ్వాంటేజ్ అవుతాడా అడ్వాంటేజ్ అవుద్ది వన్ టూ త్రీ ఉన్నారు ఈ ముగ్గురు ఎవరు ఎక్కువ యాడ్ అడ్వాంటేజ్ అవుతారు ఇతనైతే ఒక ఇరవై వేలు పులు చేయగలుగుతాడు ముప్పై వేలు పుల్ చేయగల పదివేలు పుల్ చేయగలుగుతారు ఎవరు పెడితే మన పార్టీ గెలిచేదానికి స్కోప్ ఎక్కువ పెరుగుతుంది ఆ తర్వాత వన్ టూలో ఉంటే మేబీ ఇతను ఒక ఎక్కువ అమౌంట్ ఖర్చు పెట్టగలుగుతారు ఫార్టీ సిఆర్ ఖర్చు పెట్టగలు తర్వాత బియ్యండి ఫస్ట్ ఎలిజిబుల్ ఎలిజిబుల్ క్రైటీరియాలో ఏంటంటే ఫస్ట్ క్రెడిబిలిటీ గెలవగలిగే అవకాశం తర్వాత క్యాస్ట్ ఈక్వేషన్స్ కొంచెం కొంచెం సో ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ పార్టే మనీ మనీ ఫస్ట్ పెట్టేస్తే ఎవరికైతే పార్టీ సీట్లు ఇస్తాయని మేజర్ పార్టీస్ అయితే అలా ఆలోచించాం రైట్ చాలా మంది డబ్బు ఉంటేనే రాజకీయం కానీ డబ్బుతో పాటు ఇవన్నీ ఉండాలి రాజకీయాల్లో మీరు ఏ రాజకీయ నాయకుడు అంటే వచ్చేయండి మొత్తం ఇండియా ఓవరాల్గా తొంభై ఎనిమిది శాతం రాజకీయాల్లోకి వచ్చి డబ్బులు పాంగొట్టుకుని రాజకీయ నాయకులే ఉంటారు మీకు అక్కడ వంద కోట్లు సంపాదించారు ఇక్కడ ఉందని అది వింటుంటాం కానీ నైంటీ ఎయిట్ పర్సెంట్ పొలాలు ఎకరాలు భూములు ఆస్తులు పెట్టి అది చిన్న ప్రెసిడెంట్గా జాబ్ కావచ్చు ఎంపీటీస్ కావచ్చు జడ్పీటీస్ కావచ్చు కార్పొరేటర్ కావచ్చు ఇది కాకుండా వాళ్ళ లైఫ్ని ఎవ్రీడే ప్రజల యాక్టివిటీస్ని ఇన్వాల్వ్ అవుతూ రైట్గా చేస్తారా బాగా చేస్తారా వేరే విషయం వాళ్ళకున్న ఆస్తిని కరగబెట్టి వాళ్ళకి కావాల్సిన అటువంటి ఆ గుర్తింపు కోసం కష్టపడుతూ ఉంటారు కానీ కొంతమంది ఎమ్మెల్యేలు మీరు అన్నట్టు థర్టీ ఫార్టీ ఇయర్స్ అయినా కూడా ఎమ్మెల్యే టికెట్ రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు కరెక్ట్ అని డబ్బులు కరగదీసి కరగదీసి ఇన్ఫాక్ట్ ఇది ప్రజలకు తెలియదు తెలుసు ఆ నియోజకవర్గం వరకు ఐడియా ఉంటుంది బయట అందరికీ చాలా వరకు మాత్రం మీరు అన్న నియోజకవర్గాలు ఇప్పుడు మీకు నాకు తెలుసు ఆ నియోజకవర్గం ప్రజలు కూడా తెలుసు మనోడు ఖర్చు పెడతా ఉన్నాడు ఇరవై సంవత్సరాలు ట్రై చేస్తున్నారు రేపు రేపు అంటున్నారు కానీ రాసి ఉండదు వాళ్ళకి ఇంకా ఇప్పుడు నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఆధారపడి ఉంటాయండి రైట్ సో సార్ మీరు చాలా వరకు అంటే ఈ సర్వేస్ చాలా సక్సెస్ అయినారు సర్వీస్లో ఒకటి రెండు మీరు ఏదైనా పొలిటికల్ పార్టీస్కి పని చేస్తారా అంటే సి మా మేము ఎలా ఉంటున్నాం అంటే అండి మేము స్టెప్ బ్యాక్లో ఉంటాం అంటే మేము ఎవరితో అసోసియేట్ చేయటం ఏ పార్టీ నేను ఇండివిజువల్ కూడా ఏ ఎవరితో ర్యాపుతో ఉండను మాట్లాడడం కానీ మనకు ఇండివిజువల్గా వచ్చి మన ఆఫీస్తో కానీ నాతో కానీ జోనల్ హెడ్స్తో కానీ లేకపోతే ఇంకెవరైనా చూసుకునే వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి నాకు ఈ డేటా కావాలి అంటే మేము థర్డ్ పార్టీ లాగా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ మీతో అసోసియేట్ కాకుండా మీకు కావాల్సిన డేటా ప్రొవైడ్ చేస్తాం అది పార్టీస్కైనా ఎమ్మెల్యేస్కైనా ఎంపీస్కైనా యాజ్ ఫ్రెండ్స్కైనా మేము ఎందుకు అసోసియేట్ అవ్వడం అంటే మీతో పాటే ట్రావెల్ చేసి మీ ఆరాలో ఉండి మిమ్మల్ని మాత్రమే ఇంకంతకంటే గొప్ప లీడర్ ఇంకెవరు లేరు అన్న విధానంగా మేము తయారవు కూడా ఎవరినైనా పెట్టుకోండి బట్ ఎవరికి కావాల్సిన డేటా అయినా సరే డేటానే సెంటర్ ఇస్తాం స్ట్రాటజికల్ పార్ట్నర్షిప్ కూడా చేస్తాం మాకు పది కాల్స్ పది రిక్వైర్మెంట్స్ వస్తే చాలా చూసీగా ఎక్కడో ఒక ఎమ్మెల్యేకి పదిలో ఒకటో రెండో స్టార్ట్ చేస్తుంటాం ఎందుకు చూసీగా ఉంటాం అంటే మా గోల్ అది కాదు ఎనీ పార్టీ ఎనీ పార్టీ ఇద్దరికి రైట్ చేస్తారు చేస్తుంటారు కానీ త్రూఅవు మేము ఇయర్ ఈ పని కొంతమంది స్ట్రాటజీ చేసే వాళ్ళు ఉన్నారు కదా లైక్ లేదు అలా మేము అందుకే దానికంటే అప్పర్ యాంగిల్ ఏంటంటే అది ఎనీ స్ట్రాటజికల్ పార్టనర్షిప్ చేసేవాళ్ళైనా సరే అపోజిషన్ లీడర్ అయినా సరే యాజ్ ప్రింట్ అయినా సరే ఎమ్మెల్యే అయినా సరే అపోజిషన్గా ఉన్నటువంటి పార్టీ హెడ్ అయినా సరే సిట్టింగ్ ఎమ్మెల్యే సీఎం అయినా సరే వీళ్ళందరికీ డేటా అవసరం కదా ఓకే ఇంకా ఇప్పుడు నేను ఏదో లేదు లేదండి మేము కొంతమందికే చేస్తా ఉంటుంది మేము ఎక్కువ మందికి చేస్తున్నాం కదా ప్రోడక్ట్ని ఎక్కువ మంది రీచ్ చేస్తున్నాం రైట్ సో త్రూఅవుట్ ఇండియా కూడా మీరు ఇంత డేటా ఇస్తున్నారంటే అది పెద్ద గ్రేట్ థింగ్ సార్ కానీ ఇంత డేటా కలెక్ట్ చేయడం ఇంత డేటాని మీరు పొందుపరచడం పారావీలైన యాప్ డిజైన్ చేయడం చాలా కృషి ఉంటుంది మీ టీం ఎంతమంది ఉన్నారు ఇప్పటివరకు ఇప్పుడు ఏపీతో మొదలు పెట్టాం కాబట్టి ఏపీలో ఫీల్డ్ వరకు అయితే దీనికి ఒక టూ టూ అండ్ హాఫ్ మంత్ వరకు ఎయిట్ హండ్రెడ్ టు నైన్ హండ్రెడ్ మెంత మెంబర్స్ ఫీల్డ్లో పనిచేశారు ఇది కాకుండా ఏసీ హెడ్స్ పీసీ అంటే అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక హెడ్ ఇన్ఛార్జు పీసీ ఇన్ఛార్జ్ ఎవరు అలాగే ఆయన కింద ఒక ఇద్దరు ముగ్గురు ఇలాగ జోనల్ హెడ్స్ వీళ్ళంద వీళ్ళు ఒక అరౌండ్ వన్ హండ్రెడ్ మెంబర్స్ ఇటుగా ఉంటారు అటు ఇటు వీళ్ళు క్వాలిటీగా చేస్తారు ఎక్కువ మంది అంటే మాకు ఎక్కువ ఇంటర్వ్యూస్ టైపు చేయడం మాట్లాడడం మండల హెడ్స్తో మాట్లాడడం లేదా ఒక స్లీపర్ సెల్స్ అని ఎక్కువ వాడుతుంటారు అలాగే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం ప్రాపర్గా నెట్వర్క్ బిల్డ్ చేసుకోవడం లేదా ఎమ్మెల్యేస్ కలవడం వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఉన్నట్టు తెలుసుకోవడం వీళ్ళు వీళ్ళు టీం చేస్తారు ఇక్కడ ఆఫీస్లో ఇక్కడ అంతా వచ్చిన డేటాని ఒక యాభై మంది వరకు ఇక్కడ దీన్ని ఫిల్టర్ చేయడం క్వాలిటీ చెక్ చేయడం దాని డేటా ప్రాసెస్ చేసి ప్రాపర్గా రిపోర్ట్ తయారు చేయడం ఇంకోటి సిస్టమ్ వర్క్ డేటా అనలైజ్ చేయడం ఇట్లాంటివి ఇక్కడ ఆఫీస్లో చేస్తారు ఓకే త్రోల్ హండ్రెడ్ మెంబర్స్ ఏపీ ప్రాజెక్ట్ వర్క్ పని చేస్తుంటారు ఓకే సో ప్రెసెంట్ ఏపీ అయితే పూర్తిగా కంప్యూటర్ ఈ రోజుకి అదే రాయలసీమ రిలీజ్ చేసాం మీరు మనం మాడుకుంటే కృష్ణావరకు రిలీజ్ చేస్తున్నాం రేపు మేబీ గోదావరి జిల్లాలో ఎల్లుండి కల్లా ఉత్తరాంధ్ర మీరు సౌండ్ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్ తో పాటు మీ జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్